8 నుంచి 10 వచనాలు.
యెషయా 41:8 నుండి
10 వచనాలు.
10 వచనాలు. నా సేవకుడవైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా సేవకుడవైన అబ్రహాము సంతానమా, భుదిగంతముల నుండి నేను పట్టుకున్న దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను.
ఉదయంలో
నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతియును నా దక్షిణ హస్తమును నిన్ను ఆదుకొందును. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయం నొందెదరు, నీతో వాదించిన వారు మాయమై నశించిపోవుదురు.
ఏంటంటే ఏమవుతుందంట? నా సేవకుడైన ఇజ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, బుద్ధిగంతము నుండి నేను నిన్ను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకున్నవాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నా నీవు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరచును, నీకు సహాయం చేయువాడు నేనే, నీతి అను దక్షిణహస్తంతో నిన్ను ఆదుకునేవాడు నేనే, ఆదుకుందని అంటున్నాడు. అంటే ఇక్కడ ఆయన సేవకుడైన యాకోబు బలమై ఎవరున్నారు? ఆ సేవకుడి యొక్క బలమై ఎవరున్నారు? దేవుడై ఉన్నాడు. ఈరోజు ఆయన పిలుచుకున్న యాకోబులో ఏమన్నా గొప్పతనం ఉందా? మనలో ఏమన్నా గొప్పతనం ఉందా? లేదు. ఎవరంట? యెహోవాయే యాకోబు యొక్క బలమై ఉన్నాడు. అందుకే లాబాను ముందు నిలబడగలిగాడు, అన్న ముందు నిలబడగలిగాడు, ఆనాడు దేవదూతను కూడా యేసయ్యను కూడా పట్టుకోగలిగాడు. ఎలాగా? నువ్వు ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను విడిచిపెట్టను అన్నాడు. ఎందువల్లంటే దేవుడు ఆయనకి బలమై ఉన్నాడు కనుక, ఆయనకి తోడై ఉన్నాడు. దిగులు పడకు, నీకు నేను తోడై ఉన్నాను, నిన్ను నేను రక్షించదని అంటున్నాడు. ఈరోజు మన దేవుడైన యెహోవా మనకు తోడై ఉన్న తర్వాత మన శత్రువు ఎంత బలవంతుడైనా సరే ఓడిపోవాల్సిందే. యుద్ధము యెహోవాదే, జయము యెహోవాదే. ఎందువల్లంటే నువ్వు నీ సమస్యతో పోరాడుతున్నావు అనుకో, నీ మానసిక సమస్యతో, హృదయంతో, మీ హృదయంతోనే మీరు పోరాడుతున్నారు అనుకోండి, దానికి మందు ఈ సృష్టిలో ఉన్న ఏ ఏ ఏ వైద్యుడు కూడా ఇవ్వలేడు. ఎందువల్లంటే హృదయంతో పోరాడుతున్న వ్యక్తికి వైద్యం లేదండి, లేదు. ఎందువల్లంటే బయట పిల్లలతో పోరాడినోడుకో, భార్యతో పోరాడినోడుకో, పక్కింటోడితో పోరాడినోడితో, వ్యాపారస్తుడితో వ్యాపారంలో పోరాడుతున్నాడుకో ఏదో మార్గం ఉంటుంది, కానీ తన హృదయంతో తనే పోరాడుతున్నాడికి మార్గం లేదు. అలాంటి వాడికి జయాన్నిచ్చే దేవుడు ఎవరంట? యెహోవా. ఎందువల్లంటే అమ్మ, ఈరోజు మనం వార్తలు చూస్తున్నప్పుడు ధనవంతులు పాప మార్గంలో పడిపోయి చచ్చిపోతున్నారు. భార్య బిడ్డలు కలిగిన వాళ్ళే, ఇంకో తప్పుడు మార్గంలోకి వెళ్ళి బలంగా ఉన్న వాళ్ళు వ్యాధి లేదు, బాధ లేదు, దుఃఖం లేదు, ఎవరికైనా చచ్చిపోతున్నారు. ఎందువల్లంటే పాప మార్గంలో పడిపోయి. అదే దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డను చూసారా, ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా దాన్ని పోరాడి జయించి ముందుకు వస్తాడు. ఆ మామగారికి అమ్మా వయసు ఎంత ఉంటుందంటే నాకు తెలుసు, ఒక 80 ఏళ్ళు ఉంటుంది, 80 ఏళ్ళు ఉంటుంది, ఉంటుందమ్మా, 80 ఏళ్ళు ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అన్ని మోసుకెళ్తుంటుంది, పెద్ద పెద్ద డబ్బాలు. ఒక రోజు నేను చూశాను, ఒక టీవీ దించడానికి ఆటోలో టీవీ తెచ్చారు. ఆవిడ యవ్వనస్తురాలే, 30 సంవత్సరాలు ఉంటుంది ఆ బిడ్డకి. ఆ బిడ్డ పట్టుకోలేకపోతుంది. ఆ బిడ్డ తప్పను అని ఇప్పుడు వచ్చి ఆ టీవీని పట్టుకుంది ఆటో పడతావు, పట్టుకుపోతుంటే ఆటో వాడు అంటున్నాడు, చూసి నేర్చుకోమ్మా అంటున్నాడు. ఏమంటున్నాడు? చూసి నేర్చుకోమ్మా. 80 సంవత్సరాలు ఉన్న ఆవిడ పట్టుకుంది, నువ్వు పట్టుకోలేకపోయి ఉంటే ఆవిడకి బలం ఎవరు వచ్చారు? నేను అనుకుంటాను ఎప్పుడూ. ఎండలో కూడా వెళ్తుందండి, ఎండలో కూడా వెళ్ళి నేను కనపడిపిల్లా చేయొద్దు, నేను ఎత్తుతాను చెయ్య. కార్లు వెళ్తున్నప్పుడు కూడా నేను ఎత్తాలి చెయ్య, అది రూలు. నేను ఎత్తుతాను, ఇద్దరు ఇలా ఎత్తుకుంటాం చెయ్య. అయితే ఏమవుద్దంటే ఆవిడకి బలం ఎవరు ఇచ్చారు అని నేను, అయ్యో ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చిందంటే యెహోవాయే ఆమెకి బలమై ఉన్నాడు. చూసారా మరి, ఈరోజు యెహోవాయే మన దేవుడని అన్ని జనాలు తెలుసుకునే విధంగా మన ముసలితనంలో కూడా చిగురు పెట్టి చిగురిస్తారంట. ఎలాగా? యెహోవా మన బలమైనప్పుడు. ఇది దేవుని కార్యం, సర్వోన్నతుడైన దేవుని కార్యం. అందుకే ఏమంటాడంటే ఒకసారి చూడండి, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, దిగులు పడకు, నిన్ను ఉపేక్షించక నిన్ను రక్షిస్తానంటున్నాడు. ప్రభు మనకు తోడై ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులైనా మనం జయిస్తాం.